గాయ్స్, నమస్తే, welcome back to my YouTube channel. So my dear friends, ఈ వీడియోలో ఈ సెషన్లో మనం కొన్ని అనారోగ్య సమస్యల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మీకు అందరికీ డౌట్ రావచ్చు, అనారోగ్య సమస్య ఏంటో, అది మగవారిదా లేక ఆడవారిదా అని చెప్పేసి మీకు అనుమానం అయితే రావచ్చు, డౌట్ రావచ్చు. ఇది ఖచ్చితంగా ఆడవారికి మాత్రమే ఈ సమస్యలు ఉంటున్నాయి అని చెప్పేసి ఒక సర్వే ఆధారంగా ఈ వీడియోలో మీకు బ్రీఫ్ గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. ఇక ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోని పూర్తిగా లాస్ట్ మీరు ఎండ్ అయ్యేంత వరకు మీరు చూసినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోలో నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు ఈజీగా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని లాస్ట్ ఎండ్ అయ్యేంత వరకు మీరు వాచ్ చేస్తారని నేను ఆశిస్తూ let's go. Clinical study ప్రకారం మన భారతదేశంలో సుమారు 10 మందిలో 6గురు ఆడవాళ్ళు ఇలాంటి సిమ్టమ్స్ తో బాధపడుతున్నారు, సఫర్ అవుతున్నారు అని చెప్పేసి ఒక క్లినికల్ స్టడీ ప్రకారం మనం చెప్పడం అయితే జరుగుతుంది. అసలు ఆ సిమ్టమ్స్ ఏంటి, వాళ్ళు ఏ విషయంలో బాధపడుతున్నారు అనేది తెలుసుకుందాం. ఇప్పుడు తెలుసుకోబోయే ముందు ఈ వీడియో కనుక పూర్తిగా లేడీస్ ఆడవాళ్ళు చూసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోండి. ఈ సిమ్టమ్స్ మీకు గనక ఉన్నట్లయితే ఖచ్చితంగా రెక్టిఫై చేసి వాటిలోంచి బయటకు వచ్చే ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు ఆ సిమ్టమ్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల్లో 10 మందిలో 6గురు ఆడవాళ్ళు వాళ్ళు తిన్న ఆహారం సరిగ్గా డైజెషన్ కాక, అలాగే రాత్రిపూట ఏదైతే ఆహారం తీసుకున్నారో అది వారి తేన్పు వచ్చినప్పుడు గొంతులోకి రావడం, అలాగే ఛాతిలో బరువుగా ఉన్నట్టు అనిపించడం, అలాగే నిద్ర సరిగ్గా లేకపోవడం, దీని కారణం వల్ల మానసిక ఆందోళన, డిప్రెషన్స్ కి లోనే అవకాశం ఉంటుందని, అలాగే కాళ్ళు చేతులు నొప్పులు రావడం, జాయింట్లో పెయిన్ రావడం, కడుపు చుట్టూతా వాపు రావడం, కొవ్వు పేరుకున్నట్టు అనిపించడం, నీరసం, రక్తహీనత, అలాగే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, మరికొన్ని సిమ్టమ్స్ తో బాధపడుతున్నారని చెప్పేసి ఒక క్లినికల్ స్టడీ అయితే మనకు చెప్పడం అయితే జరుగుతుంది. అసలు ఈ రీజన్స్ ఎందుకోసం వస్తున్నాయని చెప్పేసి వాళ్ళు ఒక సర్వే చేశారు. ఆ సర్వే మనకి ఏం చెప్తుందంటే, ఈ 10 మందిలో 6గురు ఆడవాళ్ళు తినే ఫుడ్లో సరైన న్యూట్రిషన్స్ ఫుడ్ తీసుకోకుండా, అలాగే నోట్లో మనం ఏదైతే ఫస్ట్ డైజెషన్ సిస్టమ్ ఓరల్ అంటుంటామో, నోట్లో లాలాజల గ్రంథులు ఉంటాయి. ఆ సెలెబ్లా గ్లాండ్స్ సిక్రేషన్స్ ఏవైతే ఉన్నాయో మనం బాగా నమలడం వల్ల ఆ నోట్లో మాక్సిమం 70 నుంచి 80% ఫుడ్ అనేది డైజెషన్ అయ్యి మనం అన్నవాహిక ద్వారా స్టమక్ లోకి మిగతా రిమైనింగ్ 30%, 20 నుంచి 30% ఫుడ్ని డైజెషన్ అయిన తర్వాత మిగతా మనకు శక్తిగా మారి వివిధ బాడీలో ఉన్న కణజాలానికి శక్తి అందించే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో మనందరికీ తెలుసు. అలా కాకుండా ఈ 10 మందిలో 6గురు సరైన నమలకుండా ఫుడ్ తీసుకోవడము, అలాగే సరైన న్యూట్రిషన్స్ బ్యాలెన్స్డ్ ఫుడ్ తీసుకోకుండా ఏదో కొంచెం నమ్లి ఒక 20% 10% నమ్లి డైరెక్ట్ మింగడం కారణం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ అనేది అస్తవ్యస్తమయ్యే ఛాన్స్ అధికంగా ఉంటుంది. అలాగే వీరికి కాన్స్టిపేషన్స్ అధికంగా ఉంటుందని చెప్పేసి గ్యాస్ ట్రబుల్ రావచ్చు. అలాగే మానసిక ఆందోళనకు గురి అయ్యే అవకాశం ఉంటుంది. సరైన ఫుడ్ డైజెషన్ కాకుండా వీరికి 2-3 రోజులకు ఒకసారి మోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. దీని కారణం వల్ల సరైన న్యూట్రిషన్స్ తీసుకోకపోవడం వల్ల వీరికి ఎనిమిక్ వచ్చే అవకాశం ఉంది, రక్తహీనత వచ్చే అవకాశం ఉంటుంది. దీని కారణం వల్ల రాత్రిపూట ఏదైతే వీళ్ళు తీసుకున్న ఆహారం తొందరగా డైజెషన్ కాకుండా లేట్ గా డైజెషన్ అవ్వడం వల్ల వీళ్ళు సరిగ్గా రాత్రికి నిద్ర పట్టక మానసిక ఆందోళన వస్తుందని చెప్పేసి ఈ సర్వే ఆధారంగా మనకు చెప్పడం అయితే జరుగుతుంది. దీనికి తోడుగా వీళ్ళు టొబాకో పౌడర్ లాంటివి వాడుతూ ఉన్నారని చెప్పేసి, టొబాకో లాంటివి వ్యసనాలకి బానిస అవుతున్నారని చెప్పేసి ఈ సర్వే ఆధారంగా మనకైతే చెప్పడం అయితే జరుగుతుంది. వీటి కారణాల వల్ల మానసిక ఆందోళనకి, డిప్రెషన్ కి లోనై తద్వారా వీళ్ళు హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ కి గురయ్యే అవకాశం ఉంటుంది. సర్వికల్ ఏదైతే ముఖద్వారం ఉంటుందో అక్కడ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ కొత్తగా క్లినికల్ స్టడీ ద్వారా మనకైతే అవేర్నెస్, ప్రజల్లో ఒక చైతన్యం తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇది ఎవరైతే ఎర్లీ స్టేజ్ లో గుర్తించక వీళ్ళు అదే కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఫుడ్ ని సరిగ్గా నమ్లక, నమ్లి మింగక వీళ్ళు మింగడం వల్లనే మెయిన్ రీజన్ అని వాళ్ళు ఆ క్లినికల్ స్టడీ వల్ల చెప్పడం అయితే జరుగుతుంది. ఈ అన్నిటికీ కారణము వీళ్ళు తీసుకున్న ఏదైతే ఆహారం ఉంటుందో ఖచ్చితంగా 80% మనకు ఓరల్ లోనే డైజెషన్ కావాల్సింది, వీళ్ళు 10 to 20% మాత్రమే నమలడం వల్ల ఫుడ్ డైజెషన్ కాక మిగతా ఈ రిలేటివ్ ఉన్న సిమ్టమ్స్ అన్ని వీరికి వస్తున్నాయని చెప్పేసి ఈ సర్వే మనకు చెప్పడం అయితే జరుగుతుంది. ఇది లేడీస్ కి మాత్రమే ఖచ్చితంగా వాళ్ళు ఈ సర్వే అయితే చేశారు. ఇందులో ఈ వీడియోని చూసి ఎవరైతే ఇలాంటి ఫుడ్ ఇలా 20% మాత్రమే నమిలి మింగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోని చూడండి ఖచ్చితంగా. ఎందుకంటే మీకు ఏదైతే గ్యాస్ట్రిక్ సంబంధించిన డిజార్డర్ తో బాధపడుతున్నా, లేకపోతే కాన్స్టిపేషన్స్ తో బాధపడుతున్నా, మీ ఫుడ్ సరిగా అరగనట్టు మీకు ఏదైతే అనిపించినప్పుడు మీరు నెగ్లెక్ట్ చేయకుండా మీరు సమయానికి అనుకూలంగా మీరు ఫుడ్ తీసుకోవడము, వాటర్ తగినంత తీసుకోవడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కాబట్టి ఇది డిసీజ్ కాదు, మీరు ఒక చిన్న అలవాటుని ప్రొలాంగ్ చేసుకుంటూ దీన్ని డిసీజ్ కి దారితీసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటి నుంచైనా సరే ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ చేసినట్లయితే రెక్టిఫై చేసుకోండి. ఖచ్చితంగా మీరు కంప్లీట్ గా 80% నమిలి మింగడం వల్ల మీ గ్యాస్ట్రిక్ సమస్య కావచ్చు, మీకు కడుపుకు సంబంధించిన ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా, భవిష్యత్తులో కూడా కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వాళ్ళు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ చేస్తున్నట్లయితే ఇక్కడ నుంచైనా సరే మీరు ఈ అలవాటు నుంచి తప్పుకునే ప్రయత్నం అయితే చేస్తారని నేను ఆశిస్తున్నాను. ఈ డైనమిక్ మద్దూర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎన్నో సోషల్ అవేర్నెస్ లో భాగంగా ప్రోగ్రామ్స్, వీడియోస్ అప్లోడ్ చేస్తూ అందులో భాగంగా ఈ డైనమిక్ మద్దూర్ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఈ చిన్న ఇన్ఫర్మేషన్ మీకు వరకు చేరినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో హెల్త్కి సంబంధించిన టిప్స్ కావచ్చు, ఇన్ఫర్మేషన్ మీ వరకు చేరవేస్తాను ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా.
ఇది ఇవాల్టి వీడియో. మీ గనక నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. నమస్తే, జై హింద్, జై భారత్.